ఆనంద్ గారి పాట 2016 రూపాయలు. స్వామివారి కళ్యాణ వస్త్రాలు.
ఈ Modugulapalem విలేజ్ లో ఫస్ట్ టైం స్వామివారి కళ్యాణ వస్త్రాలు అయితే వేలంపాట్లో పెట్టారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఎవ్వరు ఊహించిన రేటుకైతే ఆ కళ్యాణ వస్త్రాలు అయితే చేరుకున్నాయి. నా మాటలో ఎందుకు, మీరే వినండి.
గంగావతి తిరుపాలి గారి పాట 2500 రూపాయలు. ఆనంద్ గారి పాట 3000 రూపాయలు. స్వామివారి వస్త్రాల వరకే ఆనంద్ గారి పాట 3000 రూపాయలు. గారి పాట 3000 రూపాయలు. రెండవసారి గంగాపతి తిరుపాలయ్య గారి పాట 3200 రూపాయలు. స్వామివారి కళ్యాణ వస్త్రాలు. కాళహస్తి మల్లికార్జున గారి పాట 3516 రూపాయలు. గారు 3516 రూపాయలు. రెండోసారి వస్త్రాలు 3516 రూపాయలకి కాళహస్తి మల్లికార్జున గారు సొంతం చేసుకున్నారు. కాళహస్తి మల్లికార్జున గారి పాట 500 రూపాయలు. అమ్మవారి చీర ఇందిరా గారు 4116 రూపాయలు. అమ్మవారి కళ్యాణం. ఇందిరా గారి పాట 7116 రూపాయలు. అమ్మవారి కళ్యాణం చీర. ఇందిరా గారు అమ్మవారి కళ్యాణం చీర 7116 రూపాయలు. ఒకటోసారి వస్త్రాలు 7116 రూపాయలు. రెండోసారి 7116 రూపాయలకి ఇందిరా గారు సొంతం చేసుకున్నారు అమ్మవారి కళ్యాణం చీరని.
ఈ భూమి మీద కొన్ని కొన్ని వాటికి ఎంత డబ్బుతో అయినా విలువ కట్టలేము. వాటిలో దైవభక్తి ఒకటి. సర్లే కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.